కాకినాడ గాంధీనగర్ వేంకటేశ్వరస్వామి ఆలయ నూతన పాలకమండలి ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్ హాజరై ప్రసంగిస్తూ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఆలయ ప్రతిష్టను కాపాడుతుందని, దాంట్లో పాలకవర్గమంతా భాగస్వాములు కావాలని సూచించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరికి దేవుని దర్శన భాగ్యం కలిగించాలని కోరారు. ఇది ఒక బాధ్యతగా దేవునికి చేస్తున్న సేవగానే భావించాలని సూచించారు. అనంతరం ఆయన సమక్షంలో పాలక మండలి ప్రమాణ స్వీకారం నిర్వహించారు. పాలక మండలి చైర్మన్ గా వాసిరెడ్డి సత్యకుమార్, మండలి సభ్యులుగా N Sunny Kiran, S Satyababu, A Satyaveni, N Satyavani, M Rukmini, M Rukmini, G Lakshminarayana, A Durgamani, P C H సుబ్బారావులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు మల్లిపూడి వీరు, పైడా కృష్ణమోహన్, జొన్నాడ వెంకటరమణ, చప్పిడి వెంకటేశ్వరరావు, కవికొండల భీమశంకర్, కోలాటం సత్య, వివి స్వామి దేవస్థానం సిబ్బంది తదితరులు హాజరయ్యారు.
ఒకసారి సార్ సార్ ఒకసారి రాధాకృష్ణ సార్ ఒకసారి ప్లీజ్ సార్ సార్ ఒకసారి సార్. సురేష్ గారు, సురేష్ గారు, సురేష్ గారు ఎలా పెట్టుకోండి. Okay sir. Satya గారు, సార్ సార్ సత్య గారు. ప్లీజ్ సార్ సార్ ఒకసారి. Okay sir, thank you sir. Sir sir sir
Satyanarayana గారు.
Okay sir. ఒకసారి చూడండి ఒకసారి.
సరే.
సార్ ఒకసారి ప్లీజ్, ఒకసారి ఎలా చూడండి సార్ అందరూ ఒకసారి. Right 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 one more.
Venkateswara temple యొక్క మరి ఈ టెంపుల్ యొక్క కమిటీని ఏర్పరచుకోవడం, ఈ కమిటీకి చైర్మన్గా మన సత్య సత్యాన్ని అలాగే ఇతర సభ్యులందరినీ ఎన్నుకోవడం, ఇంత మంచి కమిటీని ఎన్నుకున్నందుకు మన సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వర కొండబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే వేదికను అలంకరించిన పెద్దలు ఒక కమిటీని ఏర్పరచుకోవడం అంటే ఒక దేవాలయాన్ని రక్షించుకోవడం కోసం ఒక కమిటీని ఏర్పరచుకుంటారు. ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా మనం మనం రాజకీయ పార్టీలో ఉండొచ్చు, కానీ ఏదైనా గుడి బయట మాత్రమే రాజకీయాలు ఉండాలి. గుడి లోపల ఏ విధమైన రాజకీయాలకి తావు ఇవ్వకుండా మీరందరూ కూడా వచ్చే భక్తులందరినీ కూడా ఏ అసౌకర్యాలు కలగకుండా ఏ కార్యక్రమాలు జరిగినా ముందు ప్రాధాన్యత భక్తులకు ఇస్తూ భక్తులకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా మీ కమిటీ అందరూ కూడా కృషి చేస్తారని.
ఒక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేపట్టినటువంటి మొట్టక మొదటి కార్యక్రమం దేవాలయాలకు పాలక మండలి వేయాలి, మన హిందూ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని పాటించాలి అని చెప్పి మోడీ గారు ఒక మంచి సంకల్పంతో మన ఉప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కలిసి దేవాలయ పునఃప్రారంభం అన్నీ మళ్ళీ పునరుద్ధరించాలి అనే ఒక మంచి సంకల్పంతో ఈ పాలక మండలిలో తక్షణం వేయాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం మన రాష్ట్రానికి ఒక మంచి శుభసూచకం అని మీ అందరికీ నేను సభాముఖంగా తెలియజేస్తాను. ఇప్పుడు దీనిలో భాగంగా మన కాకినాడ పట్టణానికి మన స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే అయినటువంటి వనమాడి కొండబాబు గారు ఈ యొక్క కాకినాడ పట్టణ బాధ్యతను ఆయన భుజస్కంధాల మీద వేసుకుని కాకినాడలో ఉన్న దేవాలయాలన్నింటినీ కూడా మంచి పాలక మండలి వేయాలి, దేవాలయాలన్నీ కూడా మంచి ఒక ఆధ్యాత్మిక భావంతో అభివృద్ధి చెందాలి, కాకినాడ పట్టణానికి ఈ భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి ఒక దృక్పథంతో కొండబాబు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి అన్ని గుళ్ళకు సుమారుగా అన్నిటికీ కూడా పాలక మండలం వేయడం జరిగింది. ఆయన ఈ రోజున సూపర్ సిక్స్ మీటింగ్కి వెళ్ళటం ఇక్కడికి రాలేకపోయారు. ఆయన ఇప్పుడు ఈ రోజున మనందరం కూడా ఆయన చేపట్టినటువంటి కార్యక్రమంలో మనం భాగస్వాములై ఇక్కడ ఈ వేదిక మీద ఉన్నాం. ఈ రోజు నుంచి ఈ పాలక మండలి సభ్యులు కానీ చైర్మన్లు కానీ ఎవరైతే ఈ యొక్క బాధ్యతలు స్వీకరించారో ఈ యొక్క ఆలయ అభివృద్ధికి భక్తుల యొక్క సౌకర్యాల మీద కూడా దృష్టి పెట్టి వీటిని ఏమన్నా అవసరం ఇక్కడి నుంచి కాకినాడ నుంచి ఎమ్మెల్యే గారు, అలాగే పైన కూటమి ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం కూడా మీకు అన్ని విధాల అండదండలు ఇస్తుందని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తాను. ముఖ్యంగా మన దేవాలయాల దగ్గర మనం ధర్మాన్ని ఖచ్చితంగా పాటించాలని చెప్పి ఈ కొత్తగా ఎన్నికైనటువంటి సభ్యులకు నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మళ్ళా మనం గొడవ పడే పరిస్థితి ఈ తేవాలి. ఎందుకంటే ఇది ఏదన్నా కార్యక్రమం జరుగుతున్నప్పుడు మాకు ఎన్ని టికెట్లు, మాకు ఎన్ని టికెట్లు, మాకు ఎన్ని టికెట్లు అని చాలా చోట్ల వస్తున్నాయి. అటువంటిది ఎప్పుడూ నాయకుల్లో లేదు, ఎవరిలోనూ కూడా లేదు. మేమంతా కూడా ఎప్పుడూ ట్రాన్స్పరెంట్గా, ఎమ్మెల్యే గారు కూడా అంత ఎంపీ గారు ఎమ్మెల్యే గారు కూడా చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నారు.